అందరికీ నమస్తే అండి. కాంట్రవర్సీ సబ్జెక్టులు, పనికిమాలిన సబ్జెక్టులు మనకెందుకు అని అనుకున్నప్పటికీ మంచువారి ఫ్యామిలీ ఉద్రిక్తతలు, గొడవలు కొత్త పుంతలు తొక్కుతున్నాయి. సరే, వాళ్ళ ఇంట్లో వాళ్ళకు వాళ్ళ వరకు వాళ్ళు కొట్టుకున్నారు, రచ్చకెక్కారు అంటే వేరు. కానీ మీడియా మీద దాడి చేయడం, మీడియా వాళ్ళ మైకులు విరగొట్టడం, వాళ్ళ మై వాళ్ళ మీదకి ఎగబడడం, బౌన్సర్ల చేత దాడి చేయించడం, ఇదంతా కూడా పీక్స్కి వెళ్ళిపోయిందనమాట. అసలు ఊహించనటువంటి ఘటనలు జరుగుతున్నాయి. సో అసలు ఈ రోజంతా ఏం జరిగింది అనేది అప్డేట్స్ చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నా. యాక్చువల్లీ ఈ కాంట్రవర్సీ, ఈ పనికిమాలిన వీడియోలు చేయాలని నాకు కూడా లేదు, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో జరిగినవి చెప్పాలి కాబట్టి మన సబ్స్క్రైబర్స్కి ఈ వీడియో మూడో ఛానల్లో పోస్ట్ చేస్తున్నా. ఇది మన మెయిన్ ఛానల్కి అయితే ఇబ్బంది కాదు. సరే, అప్డేట్ ఏంటంటే నిన్నటి వరకు జరిగిందంతా మనం చూసుకున్నాం. మనోజ్ మోహన్ బాబు గారి ఇంటికి వెళ్ళడం, మోహన్ బాబు గారి అనుచరులు మనోజ్ని కొట్టడం, మనోజ్ హాస్పిటల్లో జాయిన్ అవ్వడం, అక్కడ నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడం, ఈలోగా మోహన్ బాబు గారు మంచు మనోజ్ అండ్ మౌనిక మీద రాచకొండ పోలీస్ కమిషనర్కి ఫిర్యాదు చేయడం, దాని మీద పోలీసులు మనోజ్ అండ్ అతని భార్య మౌనిక మీద కేసు నమోదు చేయడం, అవన్నీ జరిగాయి. అవి నిన్నటి వరకు అప్డేట్స్. ఈరోజు ఏంటంటే యాక్చువల్లీ పొద్దున్నుంచి అనేక నాటకీయ పరిణామాలు, వాళ్ళ మధ్య ఒకవైపు చర్చలు జరుగుతున్నాయి, వాళ్ళ మధ్య రాజీ, తండ్రి కొడుకుల మధ్య రాజీ చేయడానికి చూస్తున్నారు. కానీ సాయంత్రానికి మళ్ళీ ఉద్రిక్తత పెరిగింది. ఎందుకంటే మోహన్ బాబు గారి ఇంట్లో మనోజ్ కుమార్తె ఉంది. సో ఆమెను తీసుకురావడానికి మనోజ్ ఏమో ఇంటి దగ్గరకు వెళ్ళడం, అక్కడ బౌన్సర్లు, సెక్యూరిటీ, మోహన్ బాబు గారి సెక్యూరిటీ సిబ్బంది గేటు క్లోజ్ చేసి మనోజ్ని లోపలికి రానివ్వకపోవడం. సో అక్కడ మో దాంతో మనోజ్ ఏమో గేట్లు తన్నుకుంటూ తోసుకుంటూ లోపలికి వెళ్ళడం. సో లోపలికి వెళ్ళాక మనోజ్ మీద మళ్ళీ అక్కడ దాడి జరగడం, ఇవన్నీ చకచకా జరిగాయి. దాడి జరిగింది, మళ్ళీ మనోజ్ ఆ దెబ్బలతోనే దెబ్బలు కాసి మళ్ళీ బయటకు వచ్చేసాడు. అలాగే మనోజ్ ఇంటి దగ్గర తనకు రక్షణగా పెట్టుకున్న బౌన్సర్లని పోలీసులు వెళ్ళగొట్టేశారు. అది వాళ్ళకు కొంచెం ఇబ్బందిగా, అంటే పోలీసులు ఏకపక్షంగా పనిచేస్తున్నారని మౌనిక కూడా పోలీసులు వాళ్ళకి ఫోన్ చేసి, మీరు ఏకపక్షంగా పనిచేస్తున్నారు, మేము మీ మీద ప్రైవేట్ కేసులు వేయాల్సి వస్తుంది, మీరు మా దగ్గరకు వచ్చి మాకు రక్షణగా ఉన్న బౌన్సర్లను మీరు వెళ్ళగొట్టడం ఏంటి అని చెప్పి ఆమె కూడా పోలీసుల మీద రివర్స్ అయ్యారు. అదొకటి. ఇలా చాలా జరుగుతున్నాయి అన్నమాట. ఈలోగా మోహన్ బాబు గారు ఇంటి దగ్గర మీడియా ప్రతినిధులు ఉన్నారు. ఖచ్చితంగా ఏమండి, ఒక ఫ్యామిలీ, ఒక సెలబ్రిటీ ఫ్యామిలీ, తండ్రి కొడుకులు గొడవ పడుతున్నారు, అన్నదమ్ములు గొడవ పడుతున్నారు, ఆస్తుల కోసం గొడవ పడుతున్నారు. పోనీ గొడవ అంటే అన్ని కుటుంబాల్లో ఉన్నదే, ఎవరి ఫ్యామిలీలో లేదు గొడవ. కానీ వాళ్ళు కొట్టుకునే వరకు వెళ్ళారు, తండ్రి కొడుకులు కొట్టుకునే వరకు వెళ్ళారు, కేసులు పెట్టుకునే వరకు వెళ్ళారు. కాబట్టి మీడియా వాళ్ళు కవర్ చేయాల్సిన అంశం. ఉంటారు, ఏ క్షణం ఏం జరుగుద్దో తెలియదు, ఉంటారు. సో అలా ఉంటే ఉండేసరికి మోహన్ బాబు గారికి కోపం నశాలానికి ఎక్కేమో మీడియా ప్రతినిధుల మీద దాడి చేయించి, మీడియా వాళ్ళ మైకులు లాక్కొని ఆ మైకులే వాళ్ళ మీద ఇసురుకొట్టి తన బౌన్సర్లు, తన సెక్యూరిటీ సిబ్బంది చేత కూడా మీడియా ప్రతినిధులను వెళ్ళగొట్టించి ఇదంతా రచ్చ మామూలుగా చేయలేదన్నమాట. చ మామూలుగా లేదు అసలు ఆ ఇష్యూ. ఈరోజు సాయంత్రం నుంచి బీభత్సంగా ఉంది. ఇవన్నీ జరుగుతుండగా మోహన్ బాబు గారు ఒక ఆడియో మెసేజ్, ఆడియో సందేశాన్ని విడుదల చేశారు. మనోజ్, నువ్వు నా బిడ్డవరా, నేను నిన్నే గారాబంగా పెంచాను, నిన్నే ముద్దుగా చూసుకున్నాను, కానీ నువ్వు నా గుండెల మీద తన్నావు. మంచు విష్ణువర్ధన్ బాబు, మంచు లక్ష్మీ ప్రసన్న, Manchu Manoj Kumar వీళ్ళందరినీ కూడా ఎంతో అల్లారు ముద్దుగా జాగ్రత్తగా పెంచాను, వాళ్ళకంటే నీకే ఎక్కువ గారాబం చేశాను. నా ఆస్తి నా కష్టార్జితం, నేను ఎవరికి ఇచ్చుకుంటాననేది నా ఇష్టం, నేను ఇప్పుడు ఉంటున్న ఇల్లు నాది, ఇలా మొత్తం అన్న అన్నీ అని చెప్పుకొచ్చారనమాట. సో నువ్వు తాగుబో అంటే అతను చెప్పిన సారాంశం ఏంటంటే, మనోజ్ బాగా తాగుడుకు అలవా అలవాటు పడ్డాడు, భార్య మౌనిక మాట విని అతను తాగుడుకు బానిసగా మారాడు. సో అతను తాగిన మత్తులో అతను అతను ఏం చేస్తున్నాడో తెలియడం లేదు, తప్పుల మీద తప్పులు చేస్తున్నాడు అనేటట్టు మోహన్ బాబు గారు చెప్పారు. ఒక ఆడియో సందేశం రిలీజ్ చేశారు. సో మొత్తానికి ఈ కాంట్రవర్సీ ఇక్కడతో ఆగదు, ఒక నాలుగైదు రోజుల పాటు ఉంటుందో లేదా అంతకన్నా ఎక్కువ రోజులే ఉంటుంది. ఇది అప్పుడుతో ముగిసేదైతే కాదు. ఎందుకంటే ఒకసారి బయటకు రాకుండా ఉండాలి. వన్స్ బయటకు వచ్చిన తర్వాత ఈ ఇవన్నీ సెన్సిటివ్గా మారిపోతాయి. అందులోకి ఎవరికాళ్ళు ప్రెస్టీజియస్గా తీసుకుంటున్నారు, ఎవరికి వాళ్ళు పట్టు వదలడం లేదు అసలు. సాధారణంగా అన్నదమ్ముల మధ్య కానీ తండ్రి కొడుకుల మధ్య కానీ వచ్చినప్పుడు మాట్లాడుకుంటారు, ఎంతవరకైనా మాట్లాడుకుంటారు, లేదా అలుగుతారు. ఎంతైనా సొంత మనుషులు కదండి, ఎక్కడికి వెళ్ళిపోతారండి, ఎప్పటికైనా ఒకటి అవ్వాల్సిన వాళ్ళే కదా. కానీ వీళ్ళు ఆ చర్చలు దాటి తోసు తోపులాట మొదలుకొని, కొట్లాట మొదలుకొని, ఒకరినొకరు బౌన్సర్లను పెట్టుకొని, వాళ్ళ బౌన్సర్లను వీళ్ళు, వీళ్ళ బౌన్సర్లను వాళ్ళు తోసుకునేంత వరకు వెళ్ళిందంటే ఇంక ఇది ఎక్కడ ఆగుద్ది అంటారు? అయితే దీనికి ముగింపు పలకాల్సిన బాధ్యత మోహన్ బాబు గారిదే. తండ్రిగా ఆయనదే బాధ్యత, ఆ కుటుంబంలో ఏం జరిగినా ఆయనదే బాధ్యత. ఒకవేళ మనోజ్ మాట వినట్లేదు అంటారా, ఇంకా నెక్స్ట్ దశ నెక్స్ట్ నెక్స్ట్ ఏం చేయాలనేది ఆయన ఇష్టం. సో ఇక్కడ పూర్తిగా మనోజ్ది తప్పనడానికి లేదు, లేదా మోహన్ బాబుది తప్పనడానికి లేదు. అసలు మోహన్ బాబు గారి పెద్దరికం ఏంటి? ఇంటికి వచ్చిన వ్యక్తిని కొట్టించడం తప్పు. అక్కడ పెద్దరికం ఏమైంది? ఇంటికి వచ్చిన మీడియా వాళ్ళని అలా కొట్టించడం తప్పు. మొత్తం ఆయన మీడియాకి అడ్రస్ చేయొచ్చుగా, ఇలా జరిగింది ఇలా జరిగింది, దయచేసి మీరు కవర్ చేయొద్దు, మా ఫ్యామిలీ ఇష్యూ మేము సరి చేసుకుంటామని చెప్తే వెళ్ళిపోయాయి, అయిపోయాయి, మీడియా వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది మా ఫ్యామిలీ ఇష్యూ, మేము కవర్ చేసుకుంటాం, మేము సరి చేసుకుంటాం, మళ్ళీ మరోసారి కొట్లాట్లనే జరగవు, జరిగిందేదో జరిగింది, ఇక మీదట వదిలేయండి అని చెప్తే అయిపోద్ది. అలా కాకుండా ఇష్టానుసారం వాళ్ళ మీద రౌడీయిజం చేయడం, సో వాళ్ళు ఎక్కువ చేస్తున్నారన్నమాట. బహుశా ఫ్రస్ట్రేషన్కు వెళ్ళిపోతున్నారేమో, ఏం జరుగుతుందో వాళ్ళ చేతుల్లో అర్థం కాక వరుసగా మీడియాలో వార్తలు వచ్చేసరికి పరువు పోయేసరికి ఏం చేయాలో తెలియక అట్లా ఫ్రస్ట్రేట్ అవుతున్నారేమో మోహన్ బాబు గారు.